Welcome to BKS Poker English. Today we will discuss about that. When should we use the do? When should we use the does? When should we use the did? And when should we use the shall? And will. <coughs> right now, first of all, we will discuss about the do and does. For example, do अपुरुद्दूलि do? ఎప్పుడీ డజ్ని వాడతాం అనేది తెలుసుకుందాం రైట్ నా సింపుల్ ప్రజెంటెన్స్లో ఇంటరాగేటివ్ సంటెన్స్లో కానీ క్వశ్చన్ చేసేటటువంటి సందర్భంలో డూ డజ్ని వాడటం జరుగుతూ ఉంటుంది ఎలా ఫర్ ఎగ్జాంపుల్ డూ యూ స్పీక్ ఇంగ్లీష్ మీరు ఇంగ్లీష్ మాట్లాడతారా డూ యూ గో టు టెంపుల్ మీరు గుడికి వెళ్తారా డూ యూ ప్లే చెస్ మీరు చెస్ ఆడతారా ఆడతారా చూస్తారా మాట్లాడతారా వెళ్తారా తింటారా సో ఏ సో అని చెప్పేటటువంటి సందర్భంలో ఏం వాడతామంటే డూ డస్ని వాడడం జరుగుతూ ఉంటుంది బట్ వెన్ షుడ్ బి యూస్ ద డూ అండ్ వెన్ షుడ్ బి యూజ్ ద డస్ ఓకే ఇన్ అవర్ ఇంగ్లీష్ లాంగ్వేజ్ సెవెన్ సబ్జెక్ట్స్ ఓకే వి విల్ డిస్కస్ ఐ వి యూ యు ఈ ఇట్ వాట్ ఈస్ ద ఫస్ట్ ఆఫ్ ఆల్ వీ విల్ డిస్కస్ అబౌట్ వాట్ ఈస్ ద ప్రిన్సిపల్ ప్రిన్సిపల్ డూ ఆర్ డజ్ ప్లస్ సబ్జెక్ట్ ప్లస్ వి వన్ ప్లస్ ఆబ్జెక్ట్ ప్లస్ క్వశ్చన్ మార్క్ ओके फॉर एग्जांपल इन आवर इंग्लिश लैंग्वेज सेवन सब्जेक्ट्स आर देयर आई वी यू दे ही शी इट आई वी यू दे आर देयर वी शुड यूज डू ही शी इट्स आर देयर वी शुड यूज डस ओके फॉर एग्जांपल हमीर गुडी केलतारा डू यू गो टू टेंपल आमे अन्नम तीतदा डस शी ईट राइस मीर एग्जाम रासतारा डू यू राइट एन एग्जाम अतडो गुडी के बेलताडा डस ही गो टू टेंपल डू यू अंडरस्टैंड ఓకే అవి ఉదయం వచ్చినప్పుడు డూ వాడతాము ఈ సీడ్స్ వచ్చినప్పుడు డస్ వాడతాము ఓకే ఫర్ ఎగ్జాంపుల్ ఇంకా కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం మీరు ప్రతిరోజు మీరు ప్రతిరోజు నాన్ వెజ్ తింటారా డూ యూ ఈట్ నాన్ వెజ్ ఎవ్రీడే ఆమె ప్రతిరోజు గుడికి వెళ్తుందా డస్షీ గో టు టెంపుల్ ఎవ్రీడే ఓకే प्रति वो मेरू प्रति वारमू हईदराबाद की वेतारा डू यू गो हईदराबाद एव्री वीक आम प्रति वारमू बैंगलूर की वेल्त डी गो बैंगलूर एव्री वीक ओके यू दिस इज कॉल्ड एज डू about नैक्स्ट वी did. did is इज इंडिकेट्स the past actions. మీన్స్ కంప్లీటెడ్ యాక్షన్స్ పాస్ట్ యాక్షన్స్ మీన్స్ వాట్ కంప్లీటెడ్ యాక్షన్స్ వెన్ షుడ్ బి యూజ్ ద డూ వెన్ షుడ్ బిస్ దీ నో ప్రాపర్లీ వీ కంప్లీట్ రైట్ నా విల్ డిస్కసింగ్ అబౌట్ దట్ డిస్ ఇండికేట్స్ అబౌట్ దట్ కంప్లీటెడ్ యాక్షన్స్ మీరు తిన్నారా అంటాం ఎవరైనా ఫ్రెండ్స్ కలిసినప్పుడు మనం ఏమంటాము మీరు తిన్నారా అంటాం తిన్నారా అంటే ఏమనాలి ఇంగ్లీష్లో ఏమనాలి డిడ్ యూ ఈ మీరు నిన్న సినిమా సినిమా చూసారా डिड यू वाच मूवी नि क्रिकेट आड़ा डिड यू प्ले क्रिकेट गत संवस कार कोा डिड यू बैर गत संवस हईदराबाद की वेलारा डि यू गो हईदराबाद लास्ट इयर डि अडरस्टा दिशे वाट इज द प्रिंसपूड प्लस सबजेक्ट प्लस वि वन प्लस आबजक्ट प्लस क्वेश्चन मार्क् ఓకే రైట్ ఇన్ ఓర్ ఇంగ్లీష్ లాంగ్వేజ్ సెవెన్ సబ్జెక్ట్స్ ఆర్ దే వాట్ ఆర్ దే ఐ వి టోటల్ డి ఫర్ ఎగ్జాంపుల్ మీరు నిన్న తిన్నారా డిడ్ యూ ఈ డి ఎస్టర్డే మీరు గత సంవత్సరం కారు కొన్నారా యూ బై ఏ కారు లాస్ట్ ఇయర్ ఆమె మొన్న గుడికి వెళ్ళిందా డిషి గో టు టెంపుల్ డే బిఫోర్ ఎస్టర్డే డిడ్ యూ అండర్స్టాండ్ డిడ్ యూ అండర్స్టాండ్ చూడండి డిడ్ యూ అండర్స్టాండ్ మీకు అర్థమైందా దిస్ ఈస్ ఆల్సో ఇండికేట్స్ అబౌట్ ద డిడ్ ఇట్ ఈస్ ద ఫాస్ట్ కంప్లీటెడ్ యాక్షన్స్ ఓకే గతంలో పూర్తయిన పనుల గురించి చెప్పేటప్పుడు అంటే క్వశ్చన్ చేసేటప్పుడు డిడ్ అనేది వాడాలి ఓకేనా రైట్ నెక్స్ట్ వి విల్ డిస్కస్ అబౌట్ ద షల్ ఆర్ విల్ షల్ ఆర్ విల్ ఈస్ ఇండికేట్స్ అబౌట్ ద ఫ్యూచర్ యాక్షన్స్ ఫ్యూచర్ వర్క్స్ ఓకే ఇట్ విల్ బిగిన్స్ ఇన్ ద ఫ్యూచర్ ఓకే ఇట్ బిగిన్ ఇన్ ద ఫ్యూచర్ right now we will discuss about that for example miru uh, tea will you drink tea tomorrow miru uh, exam will you write an exam miru cricket will you play cricket tomorrow this is called as tomorrow means future actions okay right now what is the principle of shall i will. Right now we will discuss what is the principle. Shell or will plus subject plus v1 plus object plus question mark. Okay, here is the two helping verbs are there. What are they? Shell and will. When should we use the shell When should we use the will? We will know about that in our English language. Seven subjects are there. What are they? I, we, you, they, he, she, it. I, we, you, they, he, she, it are called subjects. I and we are there. We should use shall. You, they, he, she, it are there. We should use will. Once again, I and we. We should use shall. You, they, he, she, it. Totally, we should use will. Did you understand this? Okay. For example, we will take some examples. We will discuss. We will take some Telugu example. We will translate from Telugu to. ఇంగ్లీష్ బి ట్రాన్స్లేట్ వి ఫర్ ఎగ్జాంపుల్ ఆమె రేపు పాట పాడుతుందా విల్ షీ టుమారో మీరు రేపు హైదరాబాద్కి వెళ్తారా విల్ యూ గో టు హైదరాబాద్ టుమారో మీరు వచ్చే సంవత్సరం కార్ కొంటారా విల్ యూ బై ఏ కార్ నెక్స్ట్ ఇయర్ మీరు వచ్చే సంవత్సరం కార్ నడుపుతారా

డస్ వాడతాం ఓకే నైస్ ఇట్ ఇస్ ఓవర్ నెక్స్ట్ డిడ్ డిడ్ పాస్ట్ యాక్షన్స్ పాస్ట్ కంప్లీటెడ్ యాక్షన్స్ ఏం వాడతాము డిడ్ వాడతాము ఐవి టోటల్ టోటల్కి డిడ్ వాడేస్తాము నెక్స్ట్ షల్ ఐన్ విల్ ఫ్యూచర్ యాక్షన్స్ వచ్చినప్పుడు ఫ్యూచర్ పనులు భవిష్యత్తులో చేయబోయే పనుల గురించి చెప్పేటప్పుడు ఏం వాడతాము షల్ ఐన్ విల్ వాడతాము వెన్ షుడ్ వి యూజ్ అ విల్ విల్ నో ఐ వి ఐన్ వి వచ్చినప్పుడు షల్ వాడతాము ఈ ఉదయం షీట్ వచ్చినప్పుడు Will, Varthamo. Did you understand this? Okay. uh This is the uh, when should we use the shell When should we use the will? When should we use the do does? When should we use the did? Okay. Thank you. Thank you very much. The spoken English classes has been sorted in Nara and Pet. uh Offline and online classes has been going on. Uh, if you are interested, you can join BKS Spoken English. Thank you. Thank you very much.